హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను నీళ్ళు అయితే బయట నుంచి తెచ్చుకోవాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ రూమ్లో నీళ్ళు వస్తాయి కానీ ఇక్కడ ఫిల్టర్ అయితే లేదు నాకు. అందుకని బయటికి వెళ్ళి నీళ్ళు అయితే తెచ్చుకోవాల్సి వస్తూ ఉంది. ఇక్కడ ముందు బర్రాద అయితే ఉన్నింది బయట, ఇప్పుడైతే ఆ బర్రాద లేదు, రిపేర్ అని తీసుకొని అయితే వెళ్ళారు. చూపిస్తాను చూడండి. ముందైతే ఈ ప్లేస్లో అయితే ఉన్నింది, ఇప్పుడు ఇక్కడైతే బర్రాద లేదు, అది రిపేర్ కని తీసుకు వెళ్ళారు. ఏమైందో తెలియదు కానీ తిరుక్కొని రాలేదు. అటు నుంచి అట్టే గుజరీకి పోయిందో ఏమో కానీ తెలియదు. కానీ ఆ రెడ్ కలర్ ఇంటికాడ అయితే Water అయితే నేను తెచ్చుకుంటాను. ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ పిల్లి అయితే కూర్చొని ఉంది నీళ్ళ కోసము. నీళ్ళు అయితే తాగింది అనుకుంటా ఉన్నాను, అందుకే కూర్చొని ఉంది. ఇప్పుడు నేను ఇక్కడైతే నీళ్ళు పట్టుకోవాలా. ఇక్కడైతే డబల్ ఫిల్టర్ అయితే ఉంది. నేను తాగడానికి వంట చేసేయడానికి అయితే నీళ్ళ కోసం అయితే ఇక్కడికే వస్తాను నేను. ఈ విధంగా అయితే నీళ్ళు అయితే నేను పట్టుకుంటాను ఇక్కడ బరాదలు. నేను ఇది చూస్తా ఉంటే నాకు ఇంటికాడ బోరింగ్ కాడ పోయి నీళ్ళు తెచ్చుకున్నట్టే గుర్తు వస్తూ ఉంది. Kuwait లో ఉండి కూడా నీళ్ళకి ఈ విధంగా కష్టంగా ఉంది.